హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్య ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఎంత కోపం ఉన్నా సరే ఒకరిపై ఒకరు చూపిస్తున్న ప్రేమని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ సరే అన్నట్లు తల ఊపి బాబు టిఫిన్ అంటూ పిలిచింది సుగుణ. ఆ మాటతో చదువుతున్న పేపర్ అక్కడే పెట్టేసి వచ్చి చైర్లో కూర్చుని ఎదురుగా ఉన్న బౌల్లోని ఇడ్లీ తీసి ముందు అది దాత్రికి వడ్డించి తను మాత్రం పూరి పెట్టుకున్నాడు ఆకాష్. అది చూసి కోపంగా అతన్ని చూస్తూ, నాకు ఇడ్లీ వద్దు ఆంటీ, పూరీ కావాలి అంటూ చెప్పింది దాత్రి. పెట్టింది పెట్టినట్లు తినకపోతే పళ్ళు రాలిపోతాయి. పళ్ళు కొరుకుతూ సమాధానం వచ్చింది ఆకాష్ నుండి. పర్వాలేదు, కొత్త పళ్ళు కట్టించే స్తోమత నా మొగుడికి ఉందిలే అంటూ ఇడ్లీ పెట్టిన ప్లేట్ పక్కకు పెట్టి మరొక ప్లేట్లో పూరీ పెట్టుకుంటూ ఉంది దాత్రి. అది చూసిన ఆకాష్కి చాలా కోపం రావడంతో టిఫిన్ తినకుండానే తన ప్లేట్లో చేయి కడిగేసుకుని పైకి లేచి బయటకు వెళ్ళిపోతూ ఉన్నాడు అతను. అది చూసి, అయ్యో టిఫిన్ చేయకుండా ఎక్కడికి వెళ్తున్నారు, తినేసి వెళ్ళండి అంటూ అతన్ని కూడా పడింది దాత్రి. అయినా కూడా ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు ఆకాష్. ఆకాష్ గారు ప్లీజ్, నేను పూరి తినను, మీరు చెప్పినట్లే చేస్తాను, ప్లీజ్ రండి అంటూ అతని కూడా పడిన దాత్రి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయి. కోపంగా కారు ఎక్కిన ఆకాష్ ఫాస్ట్గా కారును డ్రైవ్ చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళుతున్న ఆ కారు వైపు కన్నీళ్లతో అలా చూస్తూ ఉండిపోయింది దాత్రి. ఏదో నచ్చిన టిఫిన్ తింటాను అంటేనే అంత కోపం వచ్చేలా ఈ మనిషికి. అయినా ఆ ముష్టి మొహం దానికి ముద్దు పెట్టింది తను, నాకు కోపం వచ్చేలా చేసింది తను. కనీసం నా మనసులో ఏం ఫీల్ అవుతున్నానో కూడా తెలుసుకోకుండా ఇలా నా మీద కోపం ప్రదర్శిస్తున్నది తను. అసలు ఎలా అర్థం చేసుకోవాలి మనిషిని? మన అనుకున్న మనిషిని మన ముందే మరొకరు ముద్దు పెట్టుకుంటూ ఉంటే ఆ బాధ ఎంత దారుణంగా ఉంటుందో ఆ మాత్రం కూడా తెలియడం లేదా ఈయన గారికి అని అనుకుంటూ అక్కడే కూర్చుండిపోయింది దాత్రి. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు దాటి బయటికి జారిపోతూ ఉన్నాయి. హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంది తనూజ. మెల్లిగా ఆమె దగ్గరికి వచ్చి, ఏంటక్క విషయం అంటూ అడిగింది రేఖ.
విషయం ఏంటి? అయోమయంగా అడిగింది తనుజ. అదే, నీలో ఏదో కొత్త మెరుపు కనిపిస్తుంది, కళ్ళల్లో కొత్త కాంతి కనిపిస్తుంది, మొహంలో కొత్త సిగ్గు కనిపిస్తుంది. వీటి వెనక ఏమైనా విషయం ఉందా అని డౌట్ వచ్చి అడుగుతున్నాను. నిజం చెప్పు, నీ మనసులో ఏదో ఫీలింగ్ రన్ అవుతూ ఉంది కదూ అంటూ అడిగింది రేఖ. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, అడగాలి అనుకున్నదేదో తిన్నగా అడగలేదు అంటే చేతిలో ఉన్న కత్తి డైరెక్ట్గా గొంతులో దిగిపోతుంది, అర్థమైందా? సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది తనుజ. బాబోయ్, 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారట. అట్లా నువ్వు కూడా ఆ బండరాయితో ఉండి ఉండి అలానే ఏ ఫీలింగు లేకుండా తయారైపోతున్నావు. ఇద్దరికిద్దరే మాటకు ముందు బెదిరింపు, మాట తర్వాత బెదిరింపు. అసలు మీ ఇద్దరు పర్ఫెక్ట్ జోడీ అనుకో. కానీ ఆ జోడీ మధ్యలో వచ్చిన ఈ దేవేంద్ర ఎవరో నాకు అర్థం కావడం లేదు. ఆ విషయమే అడుగుతున్నాను అంది రేఖ. అర్థం కాకపోవడానికి ఏముంది, హీఈస్ my friend చాలా కూల్గా సమాధానం చెప్పింది తనుజ. నువ్వు ఫ్రెండ్ అని చెప్తున్నా కూడా అతను నీతో ప్రవర్తించిన తీరు, నిన్ను చూసిన విధానం నాకెందుకో తేడాగా కనిపిస్తుందక్క. సుత్తి లేకుండా మనసులో ఫీలింగ్ చెప్పేస్తున్నాను. ఆ బాబు నీతో ప్రేమలో ఫుల్గా పడిపోయినట్లు నాకైతే క్లారిటీ వచ్చేసింది. నిజం చెప్పు, మీ ఇద్దరు ఫ్రెండ్సేనా, లేదంటే ఇదివరకు ఎవరినో ప్రేమించాను అన్నావు అతను ఇతనేనా అంటూ అడిగింది రేఖ. ఆ మాటతో చేస్తున్న పని ఆగిపోవడంతో ఆమె వైపు సూటిగా చూస్తూ, నేను ప్రేమించింది దేవేంద్రన్ని కాదు ధీరజ్ని అంటూ చెప్పింది తనూజ. ఆమె నోటి నుండి అలాంటి మాట వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయని రేఖ షాక్తో కప్పలా నోరు తెరవగా అది చూసి, నువ్వు ఈ షాక్ నుండి త్వరగా తేరుకుని ఆ తర్వాత ఆ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టు, ఈ లోపల నేను వెళ్ళి ఆ మహానుభావుడికి కాఫీ ఇచ్చి వస్తాను అంటూ చెప్పి కిచెన్లోకి వెళ్ళి మంచి కాఫీ కలుపుకుని ధీరజ్ రూమ్లోకి వెళుతూ ఉంది తనూజ. అప్పుడే లేచి బద్ధకంగా అనిపిస్తూ ఉండడంతో తన గది కిటికీ దగ్గరికి వెళ్ళి బయట ప్రపంచాన్ని చూస్తూ, ఎక్కడున్నావు దాత్రి? ఇంత పలుకుబడి ఉండి కూడా నేను నిన్ను పట్టుకోలేకపోతున్నాను అంటే నేను వెతకడంలో లోపం ఉందా, లేక నువ్వు నాకు కనిపించకుండా నిన్ను నా నుంచి కాపాడుతున్న శక్తి ఏదో నన్ను నీ దరికి చేరనివ్వకుండా అడ్డుపడుతుందా అని ఆలోచిస్తూ ఉన్నాడు అతను. అప్పుడే లోపలికి వచ్చి కాఫీ అంటూ చిన్నగా చెప్పింది తనుజ.
ఆ మాటతో మొహం పక్కకు తిప్పి ఆమె వైపు చూసి, ఎన్నిసార్లు చెప్పాను నీకు నా పనులు ఏమీ చెయ్యొద్దు అని, ఒకసారి చెప్తే నీకు అర్థం కావడం లేదా? లేక నా మాట లెక్క చేయడం మానేసావా అంటూ సీరియస్ అయ్యాడు ధీరజ్. అతని మాటలు చాలా ఈజీగా తీసుకుంటూ, ఒక్కసారి చీ అనిపించుకున్నాక కూడా మళ్ళీ మళ్ళీ అదే కావాలి అంటూ ప్రయత్నించడానికి నాకేమీ సిగ్గులేదు అనుకుంటున్నారా? నాకేమీ సరదా ఉండి మీకు ఈ కాఫీ తీసుకురాలేదు. ఈరోజు పని మనిషి రాలేదు, అందుకే కాఫీ నేను తీసుకువచ్చాను. లేదు అంటే ఇన్ని మెట్లు ఎక్కి వచ్చి మీకు కాఫీ ఇవ్వడం నాకేమవసరం? ఇష్టం ఉంటే ఇంట్లో ఉంటున్న ఒక మనిషి తెచ్చి ఇచ్చింది అనుకుని తాగండి, కష్టంగా ఉంటే మానేయండి అని చెప్పి ఆ కాఫీ కప్ అక్కడే ఉన్న టేబుల్పై పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది తనుజ. ఆ మాటతో కోపంగా వెళుతున్న ఆమె వైపు చూసి, అంటే ఏంటి దీని ఉద్దేశం? చీ కొట్టినా కూడా సిగ్గు లేకుండా పదే పదే ప్రయత్నిస్తున్నది నువ్వు నేను కాదు అని నాకు ఇండైరెక్ట్గా చెప్తుందా ఏంటి అని మనసులో అనుకుంటూ ఆ కాఫీ కప్ అందుకుని తాగుతూ, దీనికి కూడా దీని చెల్లిలాగానే పొగరు బాగా ఎక్కువ, ఎలా అయినా దించి ఒక లైన్లో పెట్టాలి అని మనసులో అనుకుంటూ ఉన్నాడు ధీరజ్. అలా ఆలోచిస్తూనే ఆ కాఫీ ఫినిష్ చేసి ఫ్రెష్ అవడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు అతను. ఫ్రెష్ అయిన తర్వాత అక్కడ చుట్టూ చూసుకోగా అతనికి టవల్ కనిపించలేదు. ఓ షిట్, ఇది అన్న మాటలకి డిస్టర్బ్ అయ్యి వాటి గురించి ఆలోచిస్తూ టవల్ తెచ్చుకోవాలి అన్న విషయం కూడా మర్చిపోయినట్లున్నాను, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు అతను. అప్పుడే అటుగా వెళుతున్న తనుజ, ఈ మహానుభావుడు కాఫీ తాగాడో లేదో, ఒకవేళ తాగకపోతే ఆ కాఫీ కాస్త చల్లారిపోయి దానిపైన ఈగలు వాలుతాయి, అప్పుడు ఆ ఈగలు రావడానికి కూడా కారణం నువ్వే అని ఈ మనిషి నా మీద పడిపోతాడు, నాకెందుకు వచ్చిందిలే, వెళ్ళి ఆ కప్పు తెచ్చుకుంటే పోలా అని అనుకుంటూ రూమ్లోకి వెళ్ళింది తనుజ. ఆమె వెళ్ళేటప్పుడు ఆమె చేతి గాజులు చేస్తున్న సౌండ్ విని గదిలోకి ఎవరో వచ్చినట్లు ఉన్నారు అనుకుంటూ ఎవరు అంటూ వాష్రూమ్ నుండి అరిచాడు ధీరజ్. దొంగ సచ్చినోడు, వాష్రూమ్లో ఉన్నా సరే వాడి ధ్యాసంతా రూమ్లోనే చచ్చినట్లుంది అని మనసులో తిట్టుకుని తాగేసిన కాఫీ కప్ చేతిలోకి తీసుకుంటూ, ఎక్కువగా ఏమీ కంగారు పడకండి, రూమ్లో ఉన్న మీ జ్ఞాపకాలను దొంగిలించడానికి దొంగలు ఎవరు రాలేదులే, నేనే మీరు తాగేసిన కాఫీ కప్ పట్టుకుపోవడానికి వచ్చాను, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ స్నానం చేయడం మర్చిపోకండి వెటకారంగా అంది తనుజ. ఒళ్ళంతా వెటకారమే దీనికి, కనబడకుండా పోయినా అది దొరికే లోపల ఇది దీని మాటలతో నన్ను బేజా ఫ్రై చేసుకుని తినేసేటట్లుంది అని మనసులో తిట్టుకుని, వస్తే వచ్చావు కానీ కొంచెం నా టవల్ ఇటివ్వు, మర్చిపోయి వచ్చేసాను అంటూ అడిగాడు ధీరాజ్. ఆ మాటతో బెడ్పై చూసిన ఆమెకి అక్కడ అతని టవల్ కనిపించింది. ఓహో, ఇదా విషయం అని చిన్నగా నవ్వుకుంటూ అనుకుని ఇవ్వను అంది తనుజ. ఏంటి ఇవ్వవా? నేను టవల్ అడిగితే ఇవ్వను అని చెప్తావేంటి? అసలు ఆ సమాధానం ఏంటి? కోపంగా అరిచాడు ధీరాజ్. ఓ, మీకు నా సమాధానం నచ్చలేదా? అయితే ఈసారి కొంచెం క్లియర్గా చెప్తున్నాను వినండి. హలో ధీరజ్ సార్, నేను మీకు మీ టవల్ ఇవ్వడం కుదరదు సార్, నేను ఇవ్వలేను సార్, నన్ను క్షమించండి సార్ అంటూ కొంచెం పొలైట్గా దీర్ఘం తీస్తూ చెప్పింది తనుజ. సమయం చూసి ఏం వేషాలు వేస్తుందిరా బాబు అని తిట్టుకుంటూ, ఏం మాయ రోగం, ఎందుకు ఇవ్వవు? పళ్ళు బిగించి కోపంగా అడిగాడు అతను. ప్రస్తుతానికి ఏ రోగం రాలేదు, కానీ ఒకసారి చీ అన్న మనిషి దగ్గరికి పదే పదే వెళ్ళడం నాకు నచ్చదు, కాబట్టి టవల్ ఇవ్వను. ఒకసారి నా పనులు చెయ్యొద్దు అన్న వ్యక్తికి ఇష్టం లేదు అని తెలిసినా కూడా ఆయన పనులు చేసి పెట్టడం నాకు రాదు, కాబట్టి టవల్ ఇవ్వను. ఒకసారి నువ్వెవరో నేనెవరో, నీకు నాకు ఏ సంబంధం లేదు, నా వస్తువులేవి ముట్టుకోవద్దు అన్న మానవుడి మొహం చూడడం కూడా నాకు నచ్చదు, కాబట్టి టవల్ ఇవ్వను. ఒకసారి అని మళ్ళీ తనూజ అంటూ ఉంటే చిరాకు వచ్చి, ఎహ ఆపు ఎదవసోది, నీ వేదాంతం వినే ఓపిక నాకు లేదు, కానీ పైగా విని విని చెవుల నుంచి పొగలొచ్చేస్తున్నాయి. ఇప్పుడు నేను నిన్ను నా పనులు చేయమనట్లేదు, చిన్న సహాయం చేయమంటున్నాను, కాబట్టి మూసుకుని మర్యాదగా నా టవల్ నాకు ఇవ్వు అంటూ అరిచాడు ధీరాజ్. అంటే ఇప్పుడు మీరు నన్ను సహాయం అడిగారు కాబట్టి నేను చేయాలి, అంతే తప్ప మీరు వద్దు అన్నా కూడా మీ పనులు నేను చేయడం లేదు, అంతే కదా అంటూ అడిగింది తనుజ. అంతే, పళ్ళు నూరుతూ అన్నాడు ధీరాజ్. సో సహాయం అంటున్నారు కాబట్టి ఇస్తాను, డోర్ తెరవండి అంది తనుజ. బ్రతికించావు తల్లి అని మనసులో అనుకుని చిన్నగా డోర్ తెరిచాడు ధీరాజ్. ఆ సందులోంచి టవల్ అతనికి ఇచ్చింది తనుజ. అది తీసుకుని అమ్మయ్య అనుకుంటూ తడిగా ఉన్న శరీరం తుడుచుకుని ఆ టవల్ నడుముకి కట్టుకుని బయటకు వచ్చిన ధీరజ్కి అటు తిరిగి నిలబడి ఉన్న తనూజ కనిపించింది. ఏంటి టవల్ ఇచ్చాక కూడా వెళ్లకుండా ఇంకా ఇక్కడే తగలబడ్డావు అంటూ అడిగాడు ధీరాజ్. అదే చెప్తారని వెయిట్ చేస్తున్నాను అంది తనూజ. ఏం చెప్తానని అడిగాడు అతను. అదే మీరు అడిగారు, నేను ఇచ్చాను, ఆ తర్వాత మీరు చెప్పాలి కదా అంది తనూజ. ఏం చెప్పాలి అసహనంగా అడిగాడు ధీరాజ్. అదే సార్, మీరు నన్ను హెల్ప్ అడిగారు, నేను చేశాను, ఆ తర్వాత మీరు చెప్పవలసింది చెప్పాలి కదా అంది తనూజ. అదే ఏం చెప్పాలి? నస పెట్టకుండా క్లియర్గా చెప్తావా, లేదంటే మెడ పట్టుకుని బయటకు గంటమంటావా? కోపంగా అరిచాడు ధీరాజ్. బయటికి గెంటేస్తావా? దీన్నే అంటారు తీరం చేరాక తెప్ప తెగలేయడం అని. అందులో నువ్వు ఆరితేరిపోయావురా అని మనసులో అనుకుని thanks పళ్ళు కొరుకుతూ అంది తనుజ. దేనికి అడిగాడు ధీరాజ్. టవల్ ఇచ్చినందుకు అంది తనుజ. ఓ, అంటే ఇప్పుడు టవల్ ఇచ్చి నువ్వు నాకు చాలా పెద్ద ఉపకారం చేశారని, దానికి నేను మీకు thanks చెప్పాలా అడిగాడు అతను. అవును, ఇప్పుడు అర్థమైంది కదా, ఇంకా లేట్ ఎందుకు చెప్పండి అంది తనూజ. కోడితే ఎటువంటి టర్నింగ్లు తీసుకోకుండా డైరెక్ట్గా కోమాలోకి పోతావు. అయినా నాకు సహాయం చేయడం అంటే అది నీ అదృష్టంగా ఫీల్ అవ్వాలి, కానీ రివర్స్లో thanks అడుగుతావేంటి? సీరియస్ అయ్యాడు ధీరాజ్. ఏంటి అంటూ అతని వైపు తిరిగి అతని బాడీపై ఏమీ కనిపించకపోవడంతో ఆ అంటూ అరిచి మళ్ళీ అటువైపు తిరిగి కళ్ళకి చేతిని అడ్డుగా పెట్టుకుని, ముందు ఆ పప్పిషయం అవతారం తీసి డ్రెస్ వేసుకోండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం అంది తనుజ. తమరు ముందు ఇక్కడి నుంచి వెళితే నేను నా డ్రెస్ వేసుకుంటాను చిరాగ్గా చెప్పాడు ధీరాజ్. అలాగే వెళ్ళిపోతాను, ముందు thanks చెప్పండి, ఆ తర్వాత నేను వెళ్ళిపోతాను అంది తనుజ. ఆమె అంతలా విసిగించడంతో చాలా చిరాకు వచ్చిన ధీరాజ్ ఆమె భుజం పట్టుకుని ఫోర్స్గా తన వైపుకి తిప్పుకున్నాడు. అది ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో వెళ్ళి అతని శరీరానికి అతుక్కుపోయింది తనుజ. తనకి చాలా దగ్గరగా ఉన్న ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, ఏంటి ఊరుకున్నాను అని బాగా రెచ్చిపోతున్నావు? Thanks చెప్పాలా? నీకు నువ్వుగా నా గదిలోకి వచ్చావు కాబట్టి టవల్ ఇవ్వమన్నాను. ఒకవేళ రాకపోతే నేనే వచ్చి తీసుకునేవాడిని తప్ప నిన్ను పిలిచి ఇవ్వమనేవాడిని కాదు. కాబట్టి ఎగస్ట్రాలు చేయకుండా మూసుకుని పని చూసుకో అన్నాడు ధీరాజ్. అప్పటికే గుండె వేగం పెరిగిపోయి ఊపిరి తీసుకోవడం కష్టంగా మారడంతో అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అదురుతూ ఉన్న పెదవులతో, ఈ మాట దూరంగా ఉన్నప్పుడు కూడా చెప్పొచ్చు కదా, మరి ఇంత మీదకి లాక్కుని చెప్పాలా అంటే కష్టంగా అడిగింది తనుజ. ఆమె అలా అనడంతో ఒకసారి కిందకి చూసిన అతనికి ఆమె శరీరం మొత్తం తన శరీరాన్ని అతుక్కున్నట్లు ఉండడం కనిపించడంతో ఒక్కసారిగా అదిరిపడి ఆమెను వదిలేసి కొంచెం దూరం జరిగాడు అతను. అదే క్రమంలో ఆమె డ్రెస్ బటన్కి అతని టవల్ చిక్కుకున్న విషయం అతను గమనించనే లేదు. అతను అలా వెనక్కి జరగగానే అతని టవల్ ఊడి ఆమె డ్రెస్ బటన్ని పట్టుకుని కిందకి వేలాడుతూ కనిపించింది. దానితో ఏదో అనుమానం రావడంతో అనుకోకుండా అతన్ని వైపు కింద నుంచి పై వరకు చూసి ఆ అంటూ గట్టిగా అరిచి తన డ్రెస్కి పట్టుకుని ఉన్న టవల్ తీసి భయంగా అతని మీదకి విసిరి బయటికి పరుగు తీసింది ఆమె. అప్పుడే చక్కగా బెండకాయలు కట్ చేస్తూ ఉన్న రేఖకి ఆ అరుపు వినిపించడంతో ఏమైందో ఏంటో అన్న కంగారులో బెండకాయకి బదులు తనకు వేలు కట్ చేసుకుని అమ్మా అంటూ గట్టిగా అరిచింది ఆమె. బయటికి పరిగెత్తుకుంటూ వస్తున్న తనుజని చూసి తల కొట్టుకుని, అసలు ఈ అమ్మాయి ఉందే నాకు బీపీ పెంచడానికి పుట్టినట్లుంది చిచ్చి అని అనుకుంటూ కింద పడిన టవల్ తీసుకుని కట్టుకుంటూ ఉన్నాడు ధీరజ్. షూటింగ్ స్పాట్లో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు ఆకాష్. పాపం తనని పట్టించుకోకుండా వచ్చేసాను, ఏమైనా తిందో లేదో అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న అతని దగ్గరికి వచ్చిన మధు, సార్ మేడం వచ్చారు అంటూ చెప్పాడు. దాంతో తల ఎత్తి అతని వైపు చూసి, ఏంటి మేడం వచ్చారా, ఎక్కడా అంటూ అడిగాడు ఆకాష్. కారులో ఉన్నారు సార్ అంటూ చెప్పాడు మధు. దాంతో ఆ కారు వైపు చూసిన ఆకాష్కి కార్ గ్లాస్ డోర్ నుంచి తన వైపే చూస్తూ కనిపించింది ధాత్రి. ఆమెను చూసి కూడా చూడనట్లు ప్రవర్తిస్తూ బిజీగా ఉన్నానని చెప్పి పంపించాయి అంటూ చెప్పాడు ఆకాష్. ఆల్రెడీ మేడం చెప్పారు సార్ అన్నాడు మధు. ఏం చెప్పారు సీరియస్గా అడిగాడు ఆకాష్. నేను రమ్మన్నాను అని చెప్తే మీ సార్ రారు, బిజీగా ఉన్నాను అని పంపించేయమని చెప్తారు మీ సారు, కాబట్టి అలాగే వెళ్ళిపోతాను. కానీ ఆయన టిఫిన్ చేస్తే ఇంటికి వెళ్ళి నేను ఏమైనా తింటాను, లేదు అంటే ఇక్కడే ఇలాగే ఈ కారులోనే కూర్చుని ఆయన షూటింగ్ అయ్యే వరకు వెయిట్ చేస్తాను అని ఆయనకి చెప్పు అని చెప్పారు సార్ అంటూ అతను ముందు టిఫిన్ క్యారియర్ పెట్టాడు మధు. ఆ మాటతో ఒక్క నిమిషం ఆలోచించిన ఆకాష్, సరే నేను టిఫిన్ చేస్తాను, నువ్వు వెళ్ళి మేఘన మేడంని పిలుచుకురా అంటూ చెప్పాడు. ఆ మాట వినడంతో మధు కొంచెం షాక్ అయ్యి, సార్ ఇప్పుడు ఆ మేడం ఎందుకు అంటూ ఏదో చెప్పబోతూ ఉండడంతో, చెప్పింది మాత్రమే చెయ్యి, నాకు సలహాలు సూచనలు ఇవ్వాలని ప్రయత్నించొద్దు, వెళ్ళి మేఘన ఎక్కడ ఉందో తనని తీసుకునిరా అంటూ చెప్పాడు ఆకాష్. అతను ఏ డెసిషన్ తీసుకున్నా అనుసరించడం తప్ప ఎదురు చెప్పే సాహసం చేయలేని మధు సరే సార్ అంటూ వెళ్ళి 2 నిమిషాల్లో మేఘనను తీసుకుని వచ్చాడు.
ఆకాష్ తనని పిలుస్తున్నాడని తెలిసిన మేఘన గాలిలో ఎగురుకుంటూ వచ్చి అతను ముందు వాలిపోయి, ఏంటి ఆకాష్ గారు పిలిచారంట, నాతో ఏమైనా పని పడిందా అంటూ వయ్యారాలు పోతూ మరీ అడిగింది. ఏమీ లేదు మేఘన, మార్నింగ్ నేను ఇంట్లో టిఫిన్ చేసి రాలేదు, నీతో కలిసి చేద్దాము అని పిలిచాను. You have any interest అంటూ అడిగాడు ఆకాష్. అయ్యో ఎంత మాట అన్నారు ఆకాష్ గారు, మీతో కలిసి టిఫిన్ చేయడానికి ఇంట్రెస్ట్ లేకపోవడం ఏంటి? అలా చేసే అవకాశం వచ్చింది అంటే అది నా అదృష్టంగా ఫీల్ అవుతాను అని అంటూ పక్కనే ఉన్న చైర్లో కూర్చుని అక్కడే హాట్ క్యారేజ్లో ఉన్న టిఫిన్ ప్లేట్లో ఇద్దరికి వడ్డిస్తూ ఉంది మేఘన. కారు నుంచి అదంతా చూస్తున్న దాత్రికి మరింత ఏడుపు వచ్చేసింది. దొంగ సచ్చినోడా, నీకోసం టిఫిన్ తీసుకువచ్చింది నేను, నువ్వు మాత్రం నన్ను పట్టించుకోకుండా దాంతో కలిసి టిఫిన్ చేస్తున్నావా? చెయ్యరా చెయ్యి, నీ సంగతి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు కదా అని మనసులో అనుకుంటూ పక్కనే ఉన్న హాట్ క్యారియర్ వైపు చూసిన ఆమెకి, వీడి కోసం నేను పస్తులు ఉండడం ఏంటి, నాకు మాత్రం ఆకలి వేయడం లేదా ఏంటి అని మనసులో అనుకుంటూ వెంటనే ఆ క్యారియర్ ఓపెన్ చేసుకుని అతను చెప్పినట్లే ఇడ్లీ తింటూ ఉంది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు ఆకాష్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? దాత్రి మనసులో ఆకాష్ స్థానం కదలబోతుందా? ధీరజ్ మనసులో తనుజ రాబోతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటివరకు bye bye. Have a nice day friends.